అప్పాజీపల్లిలో ధనరాజు ఆఖరి రోజు ప్రచారం హిట్. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి రాకతో మారుమోగిన గ్రామం. నర్సాపూర్ నియోజకవర్గంలో మూడో విడత ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకున్న వేళ కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో రాజకీయ వేడి తారాస్థాయికి చేరుకుంది. బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న కన్నబోయిన ధనరాజ్ ఆఖరి రోజు ప్రచారాన్ని ఘనంగా నిర్వహించగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరై ప్రచారానికి మరింత ఊపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అదే సమయంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులు, నాయకులు, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తుందని ఆమె ఆరోపించారు. నర్సాపూర్ ఎమ్మెల్యేగా ప్రజల పక్షాన తాను ఎప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అప్పాజీపల్లిలో ధనరాజ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరిన ఆమె ఇంటింటా గడప గడపన తిరుగుతూ గ్రామస్తులను ఆత్మీయంగా పలకరించారు. భవిష్యత్తులో అప్పాజీపల్లి గ్రామాన్ని మరింత వేగంగా అభివృద్ధి పథంలో నడిపించేందుకు ధనరాజ్ కు పూర్తి సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. ఆఖరి రోజు ప్రచారంతో అప్పాజీపల్లి గ్రామమంతా రాజకీయ నినాదాలతో మారుమోగింది. ఇప్పుడు అందరి చూపు ఎన్నికల ఫలితాలపైనే నిలిచింది. ఈ ఫలితాలు అప్పాజీపల్లి రాజకీయ భవితవ్యాన్ని ఏ దిశగా మలుపు తిప్పనున్నాయో వేచి చూడాల్సిందే.
జై సునీతమ్మ, జై సునీతమ్మ, నాయకత్వం నాయకత్వం.
ముందుకు ఎంకెందుకు చూస్తున్నా?
ఆపండి.
మన మండల పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరీశంకర్ గారికి, మరి అదేవిధంగా సంతోష్ గారికి సంతోష్ గారికి మరి అదేవిధంగా యాదగిరి గారికి, మరి మండలం నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మాజీ సర్పంచ్ గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి అప్పాజిపల్లి గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పరిచినటువంటి అభ్యర్థిగా ధనరాజ్ గారిని, అదేవిధంగా గ్రామ వార్డు సభ్యులందరినీ కూడా మరి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరు కూడా చేతులెత్తి నా హృదయపూర్వక ప్రార్థిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు బలపరిచినటువంటి అభ్యర్థిగా మన ధనరాజ్ గారిని మనం నిలబెట్టడం జరిగింది. కాబట్టి మనం మంచి మెజార్టీ ఇచ్చినట్టయితే మనకి ఏవైతే పనులు ఆగిపోయినాయో, ఇంకా జరగాల్సినటువంటివో అవన్నీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. మరి కేసీఆర్ గారి పాలనను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన కూడా మనం బేరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? కేసీఆర్ గారి పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా? కేసీఆర్ గారు ఎన్ని పనులు చేయలేదు, మనకు చాలా పనులు చేసిండు. ఏం చేసిండు? రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు పొద్దున పూటనే నాణ్యమైనటువంటి కరెంట్ ఇచ్చిండు. రైతు భరోసా ఇచ్చిండు పదివేల రూపాయలు చొప్పున. తర్వాత మనకు మద్దతు ధర వచ్చేటట్టుగా చేసిండు. రైతు చనిపోతే రైతు బీమా చేసిండు. మరి అదేవిధంగా కేసీఆర్ కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, స్కాలర్షిప్లు ఇచ్చిండ్రు, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చిండ్రు, మన పిల్లల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చిండ్రు, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చిండ్రు. ఇవన్నీ ఆ రోజు జరిగినాయా లేదా? ఈ రోజు ఇంటింటికి నల్లా నల్లా కనెక్షన్ కరెక్ట్ వస్తుందా? మిషన్ భగీరథ నీళ్లు నిర్వహణ లేదు. మనం ఆల్రెడీ మంచి ఇంతకు ముందు నడిచినటువంటి మరి నిర్వహణ లోపం వల్ల మనకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా కేసీఆర్ కిట్ వస్తుందా? మరి ఆడ అంటే మనకు అంబులెన్స్ వచ్చి ఇంటి దగ్గర పిల్లలు ఎవరైతే డెలివరీ కూడా తీసుకొని పోయి మళ్ళీ డెలివరీ చేసి ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్ల పెడితే పన్నెండు వేలు ఇచ్చి ఇంటి దగ్గర దించిపోయినామా లేదా? వస్తుందా? మరి మన ఆరోగ్యం కోసం నూట నాలుగు వెహికల్ వస్తుండే, పరీక్షలు బీపీ షుగర్ పరీక్షలు చేసి గోళీలు ఇచ్చిపోతుండే, వస్తున్నాయా? మరి అదేవిధంగా న్యూట్రిషన్ గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్ ఉండే ఇస్తుందా? మన పిల్లలకు స్కాలర్షిప్లు వస్తున్నాయా? మరి అదేవిధంగా పెన్షన్ రెండు వేలు అది నాలుగు వేలు చేస్తానా చేసిండ్రా? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని అది ఇచ్చిండ్రా? మనకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తానని ఇచ్చిండ్రా? మరి ఇళ్లకు రెండు వందల కరెంట్ మాఫీ అంటున్నారు, అలా కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. మరి ఒకవేళ రెండు వందల యాభై యూనిట్లు వాడుకున్నాం అనుకో, వాళ్ళు వాళ్ళు ఇస్తామన్న రెండు వందలు ఇచ్చేసి మళ్ళీ మిగిలిన యాభై ఇవ్వాలి కదా, మరి అవి ఎందుకు వస్తలేవు?
అట్లా చేయకుండా మొత్తం కూడా కట్టమంటున్నారు మళ్ళీ కూడా. కాబట్టి అంతేకాకుండా రైతు కూలీలకు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఆటోలు నడిపించేటోళ్ళకి ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తా అన్నారు. చదువుకునే పిల్లలకి ఐదు లక్షల గ్యారంటీ కార్డు ఇస్తా అన్నారు. ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామన్నారు. చదువుకొని ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి నాలుగు వేలు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు. ఇవన్నీ వచ్చినాయా మనకి? ఏది రాలేదు కదా. మళ్ళీ ఇప్పుడు బస్సు ఒకటి ఫ్రీ, మనం మనం కొట్టుకునేటట్టు. రెండవ రెండవది ఏంటంటే బస్సు ఫ్రీ ఏంటంటే మనము ఇద్దరం ఇంతకు ముందు పోతే ఇరవై రూపాయలు ఉంటుండే, ఇప్పుడు ఒక్కరువైనా మొగోళ్ళు ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. అవునా? అంటే డబుల్ ట్రిపుల్ అయిందా లేదా? అది మనకు మాఫియా ఇచ్చినట్ట, మనకు ఫ్రీ బస్ ఇచ్చినట్ట? అది కూడా కాదు. మరి అదే విధంగా కేసీఆర్ గారు ప్రతి పండగ మన బతుకమ్మ పండగకి బతుకమ్మ చీరలు ఇచ్చిండా లేదా? కోటి యాభై లక్షల మంది మహిళలకు ఇచ్చింది. మరి వీళ్ళు ఇచ్చిండ్రా ఇప్పుడు బతుకమ్మ చీరలు? కేసీఆర్ ఒకటి ఇచ్చినా మేము రెండు ఇస్తామన్నారు. ఇంకా ఖర్చులకు పదిహేను వందలు కూడా ఇంటింటికి ఇస్తామన్నారు. వచ్చినాయా? వాళ్ళు ఒక చీర ఇచ్చింది, సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చింది. అవునా? మిగిలిన వాళ్ళకి ఎవరికి రాలేదు. మరి అదే విధంగా డ్వాక్రా సంఘాలకు ఇరవై లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. వచ్చినాయా? ఐదు లక్షల రూపాయలు కూడా చక్కగా వస్తలే. మన చదువుకునేటువంటి పిల్లలందరికీ ప్రతి సంవత్సరం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఒక్క నోటిఫికేషన్ అని వేసిందా నేను అడుగుతున్నా, వేసిందా నాన్న? ఒక్క నోటిఫికేషన్ వేయలేదు. కాబట్టి మీరంతా కూడా గుర్తు పెట్టుకొని మీరు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ మనల్ని మర్చిపోదు. అవునా? ఆ బ్రిడ్జ్ ఎంత బాగా పెద్ద బ్రిడ్జ్ చేసుకున్నాం. మీ పొలాలు అక్కడ ఉంటుండే, పోనీకి కూడా లేకుండే. అమ్మా అక్కడ పొలాలు ఒక నిమిషం, పొలాలకు పోతందుకు కూడా తొవ్వ లేకుండే. మీ దగ్గర పశువులు ఒకసారి మీ ఏదైతే గొర్రెలు ఉండేనో మరి అక్కడ పోయినాక నీళ్లు బాగా వస్తాను కొట్టుకోపోతున్నాయి అని చెప్పేసి చెప్తే అప్పుడు మంత్రి గారిని తీసుకొచ్చి మేము ఆ కార్యక్రమాన్ని చేసినాం. ఇప్పుడు ఎంత వాల్యూ అయింది? పది ఒక లక్ష రెండు లక్షలు ఉన్నటువంటి భూమి ఇప్పుడు కోటి రూపాయలు అయిందా లేదా? మీకు మంచి తొవ్వ అయింది. ఇప్పుడు ఏడుపల్లి వరద వనదుర్గ మాత దగ్గరికి పోతున్నాం. మంచి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి మీరంతా గుర్తుపెట్టుకుని మన బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి ధనరాజ్ ముదిరాజ్ గారికి గెలిపియాలా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇండ్లు వాళ్ళు చెప్పేది రెండోది, ఒకటి బస్సు చెప్తున్నారు, రెండు ఇండ్లు చెప్తారు. రెండు ఇండ్లు ఇండ్లు కూడా ఏంటంటే మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇయ్యరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తాం, ఒకవేళ మీరు మాకు ఓటేయకపోతే ఇచ్చిన వాటికి కూడా బిల్స్ పనిచేస్తామంటారు. మీరు ఎవరు భయపడదు. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే బాగా దౌర్జన్యాలకు ఎగబడుతుంది, ఆ దుర్మార్గాలకు ఎగబడుతుంది. చెప్పిన మాట వినకపోతే దౌర్జన్యం చేసి మన మీద ఏంటంటే ఆ గట్టిగా భయపెట్టేటువంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు ఇక్కడ నేను వస్తున్నాను కదా అని చెప్పేసి వాళ్ళకి భయం ఎందుకు? ప్రజలు ఓట్లేస్తారు కదా. మరి అట్లాంటప్పుడు మేము వస్తాం, మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు ఓట్లు వేస్తే మేము గెలుస్తాం, ఓట్లు వేయకుండా సరే అని దండం పెట్టి ఊరుకుంటాం, అవునే కదా. మరి మన మీటింగ్ కి మీరు జనాలు వస్తారని చెప్పేసి అని జనాలందరినీ రాకుండా అక్కడ కూర్చోబెట్టిందంటే అది వాళ్ళ దౌర్జన్యమా కదా? మన స్వేచ్ఛను హరిస్తున్నట్టే కదా. మరి భయం ఎందుకు వాళ్ళకి? వాళ్ళు భయపెడుతున్నట్ట, మనల్ని భయపెడుతున్నట్ట?
వాళ్ళ వాళ్ళే భయపడుతున్నారు, మనకి వాళ్ళు భయపడుతున్నట్టే లెక్క. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులందరూ, వార్డు సభ్యులందరూ కూడా మీరంతా గెలిపించాల్సిందిగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు అప్పాజిపల్లి గ్రామంలో మరి ప్రచార నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా ఘనంగా స్వాగతం పలుకున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ చూస్తుంటే మరి ఆడ ఆడపిల్లల సంఖ్య ఎక్కువ ఉన్నట్టుంది కదా, చాలా సంతోషం. ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో గ్రామాలు ఏ విధంగా ఉంటాయి, బీఆర్ఎస్ పార్టీ హయాంలో మరి మన సర్పంచ్ యాదగిరి ఉన్నప్పుడు ఏ విధంగా మన కార్యక్రమాలు జరిగినాయి, మన గ్రామాలకు సంబంధించి మురికి కాలువలు సరిగ్గా సాఫ్ చేయకపోతుంటే, బల్బు లేకపోతుంటే, నీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటుండే. ఇవన్నీ సమస్యలు తీర్చాలని ఒక ఆలోచనతోని మన గౌరవ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు పల్లె ప్రగతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ కార్యక్రమం ద్వారా ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చి ఆ నిధుల ద్వారా మురికి కాలువలు సాఫ్ చేయించిండ్రు, లైట్లు వేయించిండ్రు, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇప్పించి నీళ్లు ఇప్పించిండ్రు. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త ఈ రెండు కూడా గుట్టలిచ్చి ఆ గుట్టల ద్వారా సేకరించినటువంటి మరి చెత్తను ట్రాక్టర్లో వేసి ట్రాక్టర్ ద్వారా ఊరు అవతల ఎక్కువ తీసుకుపోయి పారేసిండ్రు. అవునా కదా? అవునా కదా? డంప్ యార్డ్లు ఉన్నాయి, మరి డంప్ యార్డు మరి ఆ విధంగా మన గ్రామాలన్నీ బాగున్నాయి. పల్లె ప్రకృతి వనాలు కట్టుకున్నాం, కట్టుకున్నామా లేదా? ప్రతి దగ్గర ఒక గార్డెన్ పెట్టినా, గార్డెన్ పెట్టి మంచి చెట్లు పెంచుకున్నాం, ఇంటింటి ముందు కూడా చెట్లు పెట్టుకునేటువంటి కార్యక్రమం ఆ రోజు చేయడం జరిగింది. మరి కేసీఆర్ కిట్ ఇచ్చిండ్రు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండ్రు, స్కాలర్షిప్లు ఇచ్చిండ్రు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చిండ్రు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చిండ్రు, వృద్ధులకు, విద్యార్థులకు, ఒంటరి మహిళకు మరి రెండు వేల పెన్షన్ ఇచ్చిండ్రు, వికలాంగులకు పద్నాలుగు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండ్రు. ఉత్పాదంతో కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు, మీ పరంపో పట్టాలన్నీ కూడా పట్టాలు చేపిస్తామని చెప్పేసి కూడా ఈ సభగా హామీ ఇస్తాను. మన పార్టీ అభ్యర్థి అయినటువంటి ధనరాజ్ ముదిరాజ్ గారికి మరి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ ఇవ్వాలి. అప్పాజిపల్లి గ్రామ పంచాయతీ సపరేట్ చేసింది కూడా అప్పుడు నేను మంత్రి ఉన్నప్పుడే చేసిన, అవునా కదా? లేకుంటే మీరంతా అన్న గ్రామ పంచాయతీ ఉండేనా? ఆ గ్రామ పంచాయతీ ఉంటే ఏమైతుండే? సగం అటు సగం ఇటు, అవునా? ఎంత సమస్య ఎదుర్కొన్నారు. ఇటు ఇటు పోవాలా అటు పోవాలా, మొదటి పోవాలా, లేకుంటే మన కొంచారం పోవాలా, అర్థం కానటువంటి పరిస్థితిలో మీ మీకు ఉండాలని వెంకయ్య తాత రెండుకి వెంకయ్య తాతను ఎప్పుడు మర్చిపోతే ఈ గ్రామ ప్రజలు. ఎందుకంటే ఒకటి నా ఎంబడి మన గ్రామ పంచాయతీ తెప్పించింది ఆయనే, రెండోది కుర్మగడ్డకు అభివృద్ధి చేపించింది కూడా ఆయనే. ఈ రెండు కూడా ఆయన ఆధ్వర్యంలో ఉన్నాయి. ఆయన ఆయన ఆత్మ కూడా శాంతి చేకూర్చాలి అంటే మీరందరూ కూడా మన ధనరాజు గారి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరు కోరుతాను. మన యాదగిరి తను కూడా మరి జానకి సారీ ఝాన్సీ మరి తను కూడా బాగా పనిచేస్తుందా లేదా? మీకు అందుబాటులో అన్నాడు, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాడు. మీకు ఏమైనా కష్టం వస్తే వాళ్ళ దగ్గర నుండి మీకు ఆ సమస్య తీర్చడానికి ప్రయత్నం చేయండి.
ఇప్పుడు అదే విధంగా వాళ్ళందరి సహకారంతో ధనరాజ్ గారు నిల్చుంటున్నారు. కాబట్టి ధనరాజ్ గారి ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపించాలి. ఇక్కడ దౌర్జన్యాలకు మరి అదే విధంగా దోపిడీలకు ఇవన్నీ ఇక్కడ స్థానం ఉండదు. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, రాజకీయం అయిపోయినాక ప్రజా సమస్యల గురించి అందరూ పోరాటం పోరాటం చేయాలి. నేను అడుగుతా ఉన్నాను, ఈ రోజు మేము ఇక్కడ ప్రచారానికి వస్తున్నాము అంటే మరి మీరు ఎందుకు భయపడి జనాలందరూ కూడా లోపలేసి ఇచ్చేస్తున్నారు? అవునా కదా? వాళ్ళు భయపడుతున్నారట, మనల్ని భయపెడుతున్నారట. వాళ్ళు భయపడే వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ అనుకుంటే, మీరు మీరందరూ కరెక్ట్ అనుకుంటే, మీరు నిజంగా కూడా నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి మీకు పనులు అయితే నమ్మకం నా పైన ఉంటే మరి మీరు ఖచ్చితంగా రింగు గుర్తుకేసి మన ధనరాజ్ గారిని భారీ మెజార్టీ గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం.